నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మన జాన్సన్ అన్న బర్త్డే సందర్భంగా అయితే మన శేఖర్ అన్న అయితే ఈరోజు బిర్యానీ చేపించిండు. ఈ బిర్యానీ అయితే మనము పేద ప్రజలకైతే పంచి పెడదాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. అప్ప. రేపు బా, నువ్వు ఈ రెండు ఎత్తుకుంటే మరి అనిల్ గా నువ్వు నా పని అంతా. కడుగు కడుగు అనిల్, మంచి కడుగు. మనయేనా ఇవి?
మాయర్ ఇవి.
మొత్తం తోట బీట జోరు ఆడదాకా కనబడేదంతా మనదే ఆడదాకా.
బాగేం లేదు మన మార్కెట్ దాకా.
గట్టిగా ఉంది మరి. అరే అనిల్ గారు, నీకే ఉన్నాయి ఆడ ఎట్లు? ఎంతసేపు అడుగుదాం?
ఇంకే బాస్, ఏకి మైన పోలేదురా బాగా రోజులే.
బిర్యానీ చేద్దామంటావు, వీడియో తీద్దామంటావు, నాడు నీ అని చాలు నాడు లేవు.
నిరుగు కదా ఇప్పుడు.
చాలు లేవు. నీకు పట్టన్నారా?
వద్దు.
పటానా ఆపదారంటే మంచం చేస్తావు నువ్వు?
ఇక అవన్నీ మంచం తెస్తారు, సాపు తెస్తారు, అన్ని తెస్తారు. అవన్నీ మొన్న ఇవన్నీ అంత కరువు తెస్తాడు.
బిర్యానీ అంటే ఉత్తానే అవుతుందా మరి?
ఒక్క ప్యాకెట్ అన్ని ఇయ్యవు. రెండు ప్యాకెట్లు ఇస్తావు.
తాపదే పోరా భయ్, మంచమే పంట పోయింది ఇలా పందికి పంది.
తెస్తాగు ఊకుంటానికి
నీ అవంతా ఏమన్నారా నువ్వు?
ఇదంతా అది. అవి ఏంద్రాబాయ్ ఇదంతా తాపుకొట్టి తాపుకొట్టి పొద్దు నుంచి ముఖం కడగకుండా చంపుతున్నావు నన్ను.
తేరా అని మంట పెడుతుంది జల్దే.
ఇదంతా వారిచ్చిండు మావాడు. ఇంత పచ్చి పచ్చిగా పొద్దు నుంచి తాళమన్న చేయకుండా చంపుతున్నావు.
బిర్యానీ తినవా ఇక?
తాళం నువ్వు ఎప్పుడైనా చేసినావారా? ఇలా కొత్తగా అంటావు.
ఎప్పుడు ఏది కాకుండా ఇయ్యాలి, ఇది వేయాలి కదా.
అనిల్ తెల్లే సామాన్ అనేది
ఇవన్నీ చెప్తున్నారు.
కట్టెలు పెట్టే మంట పెట్టేసే.
నువ్వైతే అది కావాలి, ముందు కావాలి. అయితే మీకు కోసుడు కానీ అంటే నేను ఇప్పుడు ఏం
మామ
కోసురు కోసురు పీస్ రన్ అయితే నువ్వు నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా, నేను చెప్తే ఇట్రా.
పెడతా? రెడీ
ఈ నూనె పోసుకొని ఆ ఉల్లిగడ్డలు వేయించాలి ఫస్ట్ బిర్యానీకి. మంచిగా వేయాలి. బిర్యానీ చెప్తున్నాము, లాస్ట్ వరకు అయితే చూడు వీడియో, సరేనా? ఇగో ఈ నూనె మొత్తం పోసాయి, మంచిగా ఉడికైన వాళ్ళు నన్ను వీలు
కోసేయి. గిరేటు పోయి.
ఎలా చేతికాడ ఇట్లా. ఓ అనిల్ ఏటో ఇక పని చేస్తురా, కట్టెలు పెట్టాలరా. ఓరి ఎట్లా మేపోతున్నావా? మంచిగా పోసాయి. మంట పెట్టినావా?
మంట పెట్టినా, మంట పెట్టినా.
పోయి మొత్తం పోసాయి.
మొత్తం పోతుంది.
ఇగో ఒక పని చేస్తావా? నీళ్ళ బిందె పట్టుకొస్తావా? నీళ్ళ బిందె పట్టుకొస్తే ఆ చికెన్ కడుగుదాం. ఇక చికెన్ కడిగేసి బియ్యం నానబెట్టాలి. గంట సేపు అన్న నానబెట్టాలి బియ్యం.
నీళ్ళు పట్టుకొస్తున్నా ఇక నీళ్ళు.
నీళ్ళు పట్టుకొస్తున్నావు, మెల్ల పట్టుకురా, అయిందా కింద పడేవు. ఆ చికెన్ కడిగినావా? చికెన్
కడగాలి కడగాలి.
కడుగు కడుగు, చికెన్ కడుగు.
తీ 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 తీ, ఇక జాలు ఉంటుంది, తీ. పొంగుతుంది ఆయిల్ మొత్తం వేసినాం ఒకటే.
ఇక ఉన్నాయి పట్టాలి.
జాలతో కొంచెం తీ, నూనె మొత్తం బీక్తుంది మళ్ళీ. చికెన్ మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి, మళ్ళీ ఏమైనా కౌసు కౌసు వస్తుంది మళ్ళీ చికెన్.
కారులో ఆడనే ఉంటుంది అది.
అరే బిర్యానీ చేస్తున్నాం కదా ఇలా, ఎట్లా చేస్తున్నాం మొన్న చెప్పినా కానీ మళ్ళీ ఒకసారి చెప్తాం. అదే కొత్తిమీర వేసుకోవాలి. ఇగో ఈ పుదీనా కూడా మంచిగా కడుక్కున్న పుదీనా కూడా వేసుకోవాలి కొంచెం.
కడియమంట పుదీనా?
అదే అని నిమ్మకాయలు పోయి, నిమ్మకాయలు. నువ్వు రారా అంటే ఏటేటో పోతున్నావు రా.
అరే పని ఉండదు అక్కడ నాకు, ఎట్లుంటాయి అవి ఉంటాయి, తోట అన్న అక్కడ ఎట్లుంటది?
పని చేయరా అంటే.
అక్కడ తిరుగుడు ఉంటుంది.
ధనియాల పొడి కూడా వేసుకుందాం.
లింగు మీద నన్ను తాళం లేదు, బోనం లేదు. పొద్దున్న నుంచి 8 నుంచి దింపుతావారా తెల్లగల్ల అనుకుంటా.
తానం లేదంటే తానం చేయాలి ఓన్ కోసం రా. ఆ? మీకు బిర్యానీ చేయమన్నా నేను తోటలే బిర్యానీ చేస్తే పని చేస్తలేడు, మన్ను చేస్తలేడు, ఏం చేస్తలేడు. ఆ? దావత్ అంటే గిట్టను ఉంటారా? నెయ్యి, నెయ్యి.
నెయ్యి అది.
నెయ్యి ఇంట్లో నుంచి నెయ్యి తే అన్న నెయ్యి తేలేడు. మీకే బొచ్చ నెయ్యి ఉంటుంది కదా.
లేవు, ఆ దుడ్డలు పాలిత్తలేవు.
ఆ? దుడ్డలు పాలిస్తలేవా? లంగబాడు కవరా నువ్వు. అల్లం. కటి ఒకసారి కటి. కొయ్యరా అది, గట్టి కొయ్యగారా. అమ్మరి కొయ్యి. ఆ లుంగేంది, ఆ టీ షర్ట్ ఏంది, నాకైతే ఏం అర్థమవుతలేదు.
ఇక పొలాల పని అన్నప్పుడు అంతే ఉంటుంది.
ఆ, రైతు బిడ్డ అంటావా? కారా, బిర్యానీ చేద్దామన్నావు, ఇక్కడ పని చేస్తావా నువ్వు? పోయి ఎడ్లని బిడ్లని గొర్రెలని కట్టేసుకుంటా.
మరి పొద్దున ఎక్కించకపోయినా నువ్వు.
ఓడు పని చేయాలి ఈడ.
పంచలు ఇల్లు దావా చేస్తావు నువ్వు. నిన్న కాక మొన్న హైదరాబాద్ నుంచి వచ్చినావు, ఇప్పుడు ఒకసారి బిర్యానీ చేస్తావు, వీడియోలు తీస్తావు. మేమైతే ఎప్పుడు చేసుకుంటాం, ఎన్ని దావతులు చేసుకుంటాం ఆ బాబు. మేము ఈ మాడి చెట్లు ఎన్ని పొయ్యిలు చూడు, ఇవి చూడు, మన అటు చూడు, ఆ నిమ్మ చెట్టు పెట్టేసినాం.
అట్లాగా ఎప్పుడు వచ్చినావని కాదు, ఇప్పుడు నేను చేస్తున్నానా లేదా, నువ్వు తింటున్నావా లేదా?
అదే మరి.
ఆ?
చేస్తున్నావు కానీ ఇప్పుడు మీ ఇక్కడ నీకంటే ముందు నుంచి ఎన్నిసార్లు దావతులు చేసుకున్నాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మల్లేష్ అన్న చేస్తాడు చూడిగా. ఇప్పుడు తిన్నావు అంటే ఇక ఎట్లుంటుందో చూడు, గట్టిగా ఉంటుంది. దావతే దావత్, తినాలంటే తినాలే.
అంతే.
ఆ పోరానికే పో, ఆ మంట ఎట్లా అయిందో ఏం కాదు, ఆడు ఒక్కడే ఉన్నాడు.
ఏం తమ్ముడు, మంట మండుతలేదు?
ఇక అవి కట్టెలు పచ్చిగా ఉన్నాయి.
నిన్న వర్షం లేదు కదా.
నిన్న వర్షం కూడా పడలే కానీ పొలంలో మా మామ నీళ్ళు వారిచ్చిండే.
అందుకే పచ్చి అయిపోయినాయి అన్ని ఇవి.
అదే అందుకే ఇలా పరిశాన్ చేసి పడేసిండు.
చెమటలు కారుతున్నాయి పిల్లగానికి.
కట్టెలు మెత్తపడ్డాయా? భూమి మెత్తగా ఉంది దీని కింద.
ఇక తినాలంటే కష్టపడాలి మరి.
ఏ బావ.
పడుడే పడుడే, కష్టపడుడే.
ఆ మల్లేష్, పోయి గిటు పెడదామా?
ఏంది?
గిటు.
ఏమైనా సీన్ కాక మొత్తం డల్ ఉన్నావే, ముఖం ఎట్లా పెట్టినావు?
ఏ అవ్వ, మీరు ఎప్పుడు చూసినా బిర్యానీ వండుతుర్రు, ముక్కలు పెద్ద ఎత్తురు కానీ సుక్కేం లేదని నా ముఖం అంతా చిన్నగైంది.
మందు మందు కొరక.
మందు కావాలా?
ఏ అవ్వ, మందు ఉంటేనే మంచిగా ఉంటది కానీ.
చెప్తా చెప్తా, రేపు రాములు కాకకు 200 చెప్తావు. ఎలా చెప్తావు?
ఇయ్యాలనేమో సుక్క తినుడు, రేపేమో ముక్క తినుడు అని.
నాకు తాగదే, ఆ ఎర్రకల్లు తాగితే మన బాడీ ఖరాబ్ అవుతుంది, పానం మంచిగా ఉండదు.
తెల్లగాళ్ళు చెప్పు రే నీ అవ్వ, ఎన్నడో ఒక్కసారి చేసుకుంటాను నీ అవ్వ, చేసుకున్నప్పుడన్నా ఏదైనా ఉండాలి కానీ.
ఆ సీన్ కాక మందు లేక పరిశాన్ అవుతున్నాడట, ముక్కలు ఉంటున్నాయట కానీ సుక్కుంటలేట. రేపు చెప్తుంది, పరిశాన్ కాకు. అనిలు పెరుగు పోయి నా చేతి కోసారు. అరే రే, రే. కనబడతలేదు అరే నీకు?
ఏ అవ్వ, చికెన్గా కోసినట్టు కోస్తుండేమి అనిలు.
కారా చూడవారు నువ్వు?
నువ్వు ఆడ పట్టుకున్నావు కదా అని పోసేయమంటారుగా.
పోయి పోయి అలా పోయి.
నిజంగానే తెగిందా?
తెగింది, ఇదేంది ఇదిగో. కొంచెం ఇట్లా బ్లడ్ వెళ్తుంది లైట్గా.
దానికి ఇట్లా ఒత్తి పట్టుకో కొంచెం.
పోయి పోయి మొత్తం పోయి. దాన్ని ఏదో మెల్ల పోతున్నావు కూర లెక్క. బిర్యానీ ఇగో మంచిగా కలుపుతున్నాయిగా. మావాడైతే పని తక్కువ ఉన్నది, సూసుడు ఎక్కువ ఉన్నది ఇక. మళ్ళీ అన్ని ఇలాంటి ఇక పొలం పనులు ఆ పనులు చేస్తా అంటాడు. మరి ఏం చేస్తాడో ఆరా? చెత్త అంగుతుందా ఆరా? చెత్త ఒకసారి లేవు తెలుసో.
అంగది.
నీ అవ్వ, చికెన్లకు లేకుండా పెరుగంత తాగుతున్నావేమో అనిలు.
కారా, నువ్వు గిల్ల పోయినంటే ఆపుకున్నావు పెరుగు.
కొంచెం కొంచెం.
ఇక బొత్త బొత్త పెరుగు మాట వేరు కదా.
ఇక వేరు కదా, ఇక కూర్చున్న కాడికి అన్ని రావాలంటే ఎట్లా వస్తాయి?
నేను హోటళ్ళల్లో బీటలలో పెట్టుకుంటాడు అచ్చుడారు ఇక. సగం ఈయనకైతే సగము కస్టమర్లకు అవుతుంది తిన్నంత. ఆ? అంతేగా.
అంతే.
అదే అయిందా అది తెలుగా? మన 10th పురాణాలు దావత్ చేద్దామన్నారు, సప్పు లేదేంద్రా?
రేపు చేద్దామన్నారు, ఐదారు రొక్కే అన్నారు కానీ ఇంకా ఐదారు ఆరు బరాబర్ లేరు వాళ్ళు.
గంగలు వచ్చేటట్టున్నారు నీ దావత్లకు.
అట్లనే ఉన్నారు వాళ్ళు.
మంచి ఎండాకాలం ఉన్నది, అప్పుడు అందరు ఇళ్ళలోనే ఉంటారు.
సింగపూర్ కూడా పోదామన్నారంటే.
మేక పోదాం ఒకటి.
పోదాం బా, ఉన్నా ఏముంది.
గొర్రె ఇస్తావా మరొకటి? నీది గొర్రె ఇస్తావా, మేక ఇస్తావా?
ఏదంటే అది ఇత్తపా.
ఇస్తావా? ఆయన మాయ యావ తిరుగుతారు రా.
ఇక నేనే కోస్తా, ఇక నేనే కోస్తా.
బాగున్నాడు కదా సాగరంలో బావ.
ఇక నేనైతే కోస్తానికి ఉండనే ఉంటి, మీకేం కరువు?
కాదు కాదు,
అండేతందుకు మల్లేష్ అన్న ఉన్నాడు.
కాదు.
ఇక తినేతందుకు అనిల్ ఉన్నాడు.
కాదు, వీడు ఇస్తాడో మరి ఏమో మాయ తిడతారా మళ్ళీ పైసలు గీసలు అంటాడు మరి. లంగేడు అనిల్ గాడు.
ఏ పైసలు అంటే పైసల సంగతి తర్వాత చూసుకుందాం, ఫస్ట్ అయితే కోద్దాం.
అంతేనా?
అవును.
అయినాయి, అయినాయి.
చిన్న మల్లేసు అయినా అనేగా ఉల్లిపాయలు.
అయినాయి, అయినాయి, సీనన్న.
ఇక ఎందుకంటే కాదు, ఇక అన్న అక్కడ బిర్యానీ తయారు చేస్తుండు, ఇక పీసులు అన్నిట్లని కలుపుకుంటుండు. ఇక కలిపినాక ఇక ఏసుడే.
అది చూడు, పన్నాడు.
అగో, అగో, మా అనిలు, తిండిపోతు అనిలు మొత్తం అందులో మంచాల మంచిగా వంటాడు. ఇక చూడుర్రి, చూడుర్రి, ఇక మేము అందరం కష్టపడితే మా వాడు వంటుండు ఇక. ఇక చెప్పు ఇక, ఏమంటారు ఇక?
నేను ఎవడింటికి వచ్చిండు ఇంటికి బిర్యానీ చేయాలని.
తెల్లగాళ్ళు మంచిగా తాగిర్రట, ఇక పొలగానికి నిద్ర వస్తుంది. ఇక మళ్ళీ ఇప్పుడు లేస్తాడు, మళ్ళీ బిర్యానీ చంపుతాడు. ఇంకేముంది ఇక?
మెల్లగా పోయిరా రే, మొత్తం పోయకు, కొంచెం పోయి, ఇంకొంచెం పోయి. చాలు, చాలు, చాలు.
అది అందులో పెట్టకు.
అనిల్, బిందెలు నీళ్ళు లేపోరా. అది రైస్ ఎసరుకు పెడదాం బియ్యం.
నన్ను ఎత్తుర్రా.
ఆ?
కుంభకర్ణుడు.
కుంభకర్ణులకు 6 నెలలు వంటావు, 6 నెలలు తింటావు. మంట పెట్టే కాకా, సీను కాకా.
పెడుతున్నా, పెడుతున్నా. ఇక మా అనిల్ ఎట్లా అంటే మా అన్ని అటు చదురు, ఇటు చదురు.
గంజు గంగ పోతా, పోతా. అనిల్ గా, ఇగో బియ్యం అయినాయిరా. తీసేద్దాం ఇక. తీసి మంచిగా వేసుకోవాలి ఇక.
గంజుకు మట్టి పెట్టరారా నీ.
గంజుకు మట్టి అంటే నువ్వు ఈడ మంచాల వంటాడు, మనకు పని చెప్తలేడు సేట్ లెక్క.
పొద్దుగాల నుంచి నేను ఎన్నని చెప్పాలని?
ఆరా.
పొద్దున 7 గంటల నుంచి చంపుతున్నావు.
కాదు, చంపేద్దాం అర నీళ్ళు మొత్తం.
అంటే డైరెక్ట్ వేసేద్దాం.
సరే.
ఏ తీసే దాంట్లోకి వెళ్ళి.
చంపేస్తే అయిపోతుంది మూత, నేను చంపలేమా? పక్కకు పోయి రే. ఇటు బిర్యానీ పోతున్నాడట. మెల్లగా మూత గట్టిగా కట్టుకో. మంచిగా పోయి. మూత పోకుండా పోసాయి. కింద పెట్టే, గంజు కింద పెట్టు. ఆ, పెట్టు. ముందర పోయిందిరా రే. పనేమో తక్క, బొలుపుడేమో ఎక్క.
పెడతావా రా?
గ్యాస్ ఎక్క. రే అనిల్, ఆకులు లేపోరా, కప్పుదాం, అయిపోతుంది. లేవురా.
గిన్నె ఉన్నాయి, గిన్నె ఉన్నాయి, ఇక రేంజ్ ఎట్టుకని.
ఫస్ట్ పొద్దు నుంచి నువ్వు పని చేస్తలేవురా. గవ్వే టేకాకులు, మూతికాకులు లేపో.
నువ్వు వీడియోలో వాడదట్ట అంటారా నీ ఏమన్నా?
వీడియోలో మాట్లాడినది. చదువు, చదువు, చదువు.
జోకర్ గాని కింద చేస్తున్నావు.
అయిపోతుంది.
మంచిగా వస్తుంది రా, చికెన్ మంచిగా ఉడుకుతుంది, చికెన్ పీస్ మంచిగా తింటుంది. సేమ్ అట్లనేనా, ఇంకేముందా? అన్నీ వేసుడేనా ఈ దమ్ బిర్యానీ.
ఇక బిందె పంపిస్తేమో మళ్ళీ.
చుడతావా చుట్టాను జుట్టు ఒక రెండు మూడు ఇచ్చి.
కొంచెం బాగా ఏమొస్తుంది.
బాగా తక్కువ.